హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో చూసారు కదండి, ఆల్రెడీ కేక్ వీడియో అయితే మన ఛానల్ 10K subscribers అయితే రీచ్ అయిపోయామండి. సో అది మీ అందరి సపోర్ట్ వల్ల నేను 10K subscribers అయితే రీచ్ అయ్యాను. సో మీ అందరి ఆదరాభిమానాలు ఉండడం వల్ల నేను 10K subscribers అయితే రీచ్ అయ్యానండి. Thank you so much అండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి thank you అండి. హార్ట్ఫుల్గా thank you so much అండి ప్రతి ఒక్కరికి. అలానే నా బర్త్డే కూడా, సో cake కటింగ్ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో కట్ చేసాము. So thank you so much అండి నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నాతో cake కటింగ్ చేయించినందుకు. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ నేనైతే cake cut చేశాను. Thank you so much అండి. మా ఆయనకి స్పెషల్ thanks, ఎందుకంటే తనకి ఇష్టం లేదు అసలు. అయినా 10K subscribers అయినందుకు మీ అందరి ఆదరాభిమానాలు ఉండడం వల్ల నేను 10K subscribers reach అయినందువలన అయితే మా ఆయన అయితే cake కటింగ్ చేయించారు నాతో. చాలా thanks, special thanks అండి మీకు. సో ఈ రోజు అయితే ఇలా cake కటింగ్ వీడియో అయితే చేసాం ఫ్రెండ్స్. అలానే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ cake కటింగ్ అయితే నాతో చేయించారు ఇలాగా. సో ప్రతి ఒక్కరికి thank you so much అండి. సో ఇలా అయితే cake కటింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు అందరికీ కేక్ అయితే తినిపిస్తున్నాను. సో మా ఆడపడుచు వాళ్ళు దేవీ నవరాత్రి వల్ల వాళ్ళు తినరంట. సో పిల్లలందరికీ అయితే ఇలా నేను ముక్కలు కట్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ మా యశ్విన్కి అయితే పెడుతున్నాను. వాడికి ఎంత కంగారు చూసారా, కేక్ నేను కట్ చేస్తానని చెప్పేసి గోల గోల. సో పిల్లలందరికీ అయితే ఇలా కేక్ అయితే కట్ చేసి పెట్టేశాను. ఇంకా వీళ్ళిద్దరు అయితే తిన్నన్నారు. సో తర్వాత అయితే నాకు యశ్విన్తో తినిపించమంటే వాడు ఆలోచిస్తున్నాడు తినిపిద్దామా వద్దా అని. సో అయినా కానీ ట్రై చేశాడు, మమ్మీ పెట్టాలి అని చెప్పేసి అంటే పెడుతున్నాడు ఇప్పుడు నాకు కేక్ అయితే. చూసారా ఫ్రెండ్స్? సో చాలా హ్యాపీగా ఉంది 10K subscribers అయినందుకు. మీ అందరి సపోర్ట్ వల్ల నేను రీచ్ అయ్యాను. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. Thank you, heartful thanks. ఇంకా cake కటింగ్ అయితే చేసేసాము ఈరోజు ఇలాగా. చాలా హ్యాపీ అనిపించింది నాకు cake కటింగ్ చేసిన తర్వాత. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరొకసారి స్పెషల్ thanks. అలానే అంబిక తిను నా సిస్టర్, తిను అయితే నాకు ఇంకా శారీ అయితే గిఫ్ట్గా కూడా ఇచ్చింది 10K subscribers అయినందుకు. అలానే నా బర్త్డే రెండు అయినందుకు నాకైతే గిఫ్ట్ కూడా ఇచ్చేసింది తనైతే. సో చూసారా, ఇదిగోండి గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేస్తుంది. సో స్పెషల్ thanks Ambika, నీకు కూడా thank you so much gift ఇచ్చినందుకు. ఇంకా వీడియోలో అయితే ఇప్పుడు చూస్తున్నారు కదండి. సో మీ అందరి ఆదరాభిమానాల వల్ల 10K చూసారా. Thank you so much అండి అందరికీ, హార్ట్ఫుల్ thanks. ఇంకా ఎస్టర్డే అయితే ఇలా వైజాగ్ కూడా వెళ్ళాము బండిపైన. నేను వీడియో తీస్తుంటే మా ఆయన అయితే వద్దు, బండిపైన వెళ్తున్నప్పుడు వీడియో అలా తీయకూడదని చెప్తున్నారు. అయినా కానీ నేను తీశాను వైజాగ్ వెళ్తున్నామని.
సో బీచ్కి అట్లానే పార్క్కి అయితే తీసుకెళ్లారు. ఆఫ్టర్నూన్ లంచ్ అన్నీ వైజాగ్లోనే చేసాము. కానీ అవన్నీ వీడియో క్లిప్స్ అయితే తీయడం అవ్వలేదు ఫ్రెండ్స్. cake కటింగ్ అయితే కంపల్సరీగా 10K subscribers అయినందుకే నాకు ఇవన్నీ చేశారు. ప్రతి ఒక్కరికి నిజంగా హార్ట్ఫుల్ thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నేనైతే ఈరోజు 10K subscribers reach అయ్యాను. సో ఇక పైన కూడా నా పైన మీరందరూ ఎల్లప్పుడూ ఇలానే నా మంచి కోరి నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా వైజాగ్లో ఉన్న లుంబిని పార్క్ అయితే వచ్చాను. ఇదైతే లైవ్ వీడియో కూడా పెట్టాను కొంచెం టైంలోనే, మిగతా టైం సరిపోలేదు నాకు. సో లుంబిని పార్క్లో అయితే చాలా బాగుంది. సో ఇట్లా మా ఆయన అయితే ఇక్కడ టికెట్స్ తీసుకుంటున్నారు. టికెట్ కాస్ట్ 15 రూపీస్ అనుకుంటానండి. సో ఇలా పార్క్లో అయితే డే టైంలో ఎవరు ఉండరు కదా, సో ఈవినింగ్ టైంలో అయితే అందరూ ఉంటారు. మేము వెళ్ళేసరికి 2:30 3 o'clock అయిపోయింది ఓవరాల్గా. సో ఆ టైంలో అయితే ఎవరు లేరు. ఇంకా 5 o'clock అయితే ఓపెన్ చేస్తారంట. ఆ టైంలో అందరూ ఎక్కువ వస్తారు. మేము వెళ్ళే టైంకి అయితే ఎవరు ఎక్కువ లేరు ఫ్రెండ్స్. సో మేమైతే ఇలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను నేను. మా ఆయన అంటున్నారు బీచ్ కూడా ఇక్కడే ఉంది, ఇలా బ్యాక్ నుంచి చూసేయడమే అని చెప్పేసి ఇక్కడి నుంచే చూపించారు బీచ్ కూడా మాకు. సో కొంచెం సేపు అయితే నవ్వుకున్నాము ఇక్కడి నుంచే చూడడం అనేసి. సో ఫ్రెండ్స్ చూసారా, బుద్ధుడి విగ్రహం చాలా బాగుంది. Thank you అండి, thank you so much ప్రతి ఒక్కరికి. బుద్ధుడి విగ్రహం అయితే చాలా బాగుంది కదా. సో ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో మీ అందరూ ఇంకా నన్ను ఇలానే ఆదరిస్తారని కోరుకుంటూ cake కటింగ్ వీడియో అయితే చేశాను. నెక్స్ట్ ఇలా వైజాగ్ కూడా తీసుకువెళ్ళారు. సో ఎప్పుడైతే వెళ్ళమండి ఎక్కువగా మేము. సో 10K subscribers అయినందుకు మాత్రమే మా ఆయన అయితే తీసుకెళ్లారు. సో అలా మా ఆయన తీసుకెళ్ళడానికి కారణం అయితే మీరందరూనండి. సో అందుకల్లే మీకు మళ్ళీ స్పెషల్ thanks అండి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే 10K subscribers reach అయినందుకు మా ఆయన తీసుకెళ్లారు స్పెషల్గా. సో ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you so much అండి. నా ఫ్యామిలీ మెంబర్స్కి స్పెషల్ thanks. వాళ్ళు కూడా నాకు బాగా సపోర్ట్ చేసి వీడియోలు చూస్తూ ఇలా నాతో cake కట్ చేయించి ఇంకా నా గిఫ్ట్ కూడా ఇచ్చింది. తనకైతే ఇంకా స్పెషల్ thanks. చాలా హ్యాపీ అనిపించింది నాకు ఫస్ట్ టైం నాకు ఇలా జరిగినందుకు. Thank you, thanks for watching. Thank.